ఓం గురువో దేవ నమః. మహావినాయకుడు ఏ ఏ కార్యంలోని వినాయకుడిని దండం పెట్టుకుంటే ఆ గణపతి అనుగు ఎప్పుడు ఉండాలి. లోకంలోని ప్రతి బాధలు పడుతున్నారు. పడుతున్నప్పుడు ఈ పార్వతీ పరమేశ్వరుడు భూలోకంలో వచ్చి పార్వతీదేవి అడిగింది, స్వామి భక్తులు చాలా నిన్ను నమ్ముకున్నారు కదా, ఈ బాధలు ఎలాగపోవాలి అని అన్నారు. అప్పుడు పార్వతీదేవి జగన్మాత అప్పుడు పరమేశ్వరుడి, స్వామి ఈ ఈ బాధలు ఎలాగ తీరిపోతాయి, కష్టాలు చాలామంది ఉన్నారు మమ్మల్ని నమ్ముకున్న భక్తుల్ని, వాళ్ళని ఎలా చూసుకోవాలి, ఎలా చెయ్యాలి, వాళ్ళకి ఉదాహరణ ఏంటి అని అంటే, అప్పుడు అమ్మవారు పార్వతీదేవి జగన్మాత చెప్పి, స్వామి ఈ ఏ వ్రతం చేస్తే బాగుంటుంది అన్నారు. అప్పుడు పరమేశ్వరుడు కేదారిత వ్రతం చేసుకుంటే మంచిది అని అన్నారు. ఆ వ్రతం ఎలాగైందంటే కైలాసంలోని ఇంద్రుడు, సకల దేవతలు, ముంగి నంది అందరూ వచ్చారు. ఆ వచ్చి కైలాసంలో వచ్చి ముని మునులు అందరూ వచ్చారు శివుడు కోసం, పరమేశ్వరుడు కోసం. ఆ పరమేశ్వరుడు చుట్టూ ముంగి ముంగి డ్యాన్స్ ఆడాడు, నాట్యం ఆడాడు. అప్పుడు పరమేశ్వరుడు సంతోషం పడ్డాడు. ముంగి నీకే ఏ వరం కావాలి సో ముంగి అని చెప్పారు. పరమేశ్వరుడు అప్పుడు అన్నాడు, స్వామి నీ నీ చుట్టూ ప్రదర్శనలు చేస్తాను, చుట్టూ ప్రదర్శనలు చేస్తాను, నీ చుట్టూ తిరుగుతాను అన్నాడు. అప్పుడు పార్వతీదేవి అడ్డు వచ్చి, అమ్మా జగన్మాత నువ్వు పక్క తప్పుకో, పార్వతి పరమేశ్వరుడికి నేను చుట్టూ ప్రదర్శనలు చేసుకుంటాను. అప్పుడు పార్వతీదేవి అన్నారు, నీళ్ళు పరమేశ్వర ఈశ్వర నువ్వు స్వామి నువ్వు ఏంటి, నువ్వు నన్ను ఎందుకు స్వామి వెనకబెట్టావు, ఈ ముంగి సుస్థి రయ కియ అంతా నేనే పరమేశ్వరుని కాబట్టి అన్నీ నేనే చూసుకుంటున్నాను. పార్వతీదేవి జగన్మాత నీ నువ్వు నువ్వు లేదు, నేనే కోరుకుంటున్నాను ఆ ప భగవంతుడు కాబట్టి నేను కోరుకుంటున్నాను ఆ ముంగి అన్నాడు. అప్పుడు పార్వతీదేవి కోపం వచ్చింది, స్వామి నీ అర్ధభావం నాకు ఇవ్వాలి అన్నాడు. అప్పుడు భూలోకంలో అమ్మవారు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి గౌతము గౌతముని ఋషి మీద చప గౌతముని గుహలో వెళ్ళి అక్కడ ఆమె ఉన్నది. గౌతముని అడవిలోకి వెళ్ళి కొబ్బరికాయలు, అట్టుపోళ్ళు, పూజ సామాన్లు తేవడానికి వెళ్ళాడు. అప్పుడు గౌతముని వచ్చి ఈ ఆశ ఆశ్రమంలోని ఇళ్ళల్లో ఎవరున్నారు, వెలుగు ఉంది, ఎవరు అంటే లోనికి వెళ్తే అమ్మ జగన్మాత కూర్చున్నారు, కూర్చొని బాధపడుతున్నారు. ఓ ముని, నేను ఇలాగా కైలాసంలోని నాకు ఇలాగ అను అవమానం జరిగింది, ఎవరు చేశారమ్మా నీకు అవమానం, సృష్టికి నువ్వే, ఆ సృష్టికి నువ్వే కాబట్టి నీకు ఎవరు అవమానం చేసి నీకు ఎవరు బాధ పెట్టారు? అప్పుడు అన్నది ఆమె, పరమేశ్వరుడు సగం నాలో సగం భావం ఆయన ఆమె ఇవ్వాలి, ఆయన ఇవ్వాలి, నాకు ఆయన ఇస్తేనే ఈ సృష్టి ఉంటుంది అని అన్నది. అప్పుడు అమ్మవారు అమ్మవారు సగం భావం నాకు కావాలి, ఏ వ్రతం చేయాలి గౌతమ్ ముని అన్నారు. ఆ గౌతమ్ మునికి అప్పుడు పార్వతీదేవి అన్నారు, ఈ వ్రతం చేసుకో అమ్మ. ఆ వ్రతం కేదారేశ్వర వ్రతం, అది కార్తీక మాసంలోని చేసుకుంటే భార్యాభర్త అండగా ఉంటారు, ఉన్న కోరికలు తీరుతాయి. అప్పుడు అమ్మవారు ఈ వ్రతం చేసుకుంది. ఈ వ్రతం చేసుకున్న వెంటనే చాలా కాలం తపస్సు చేసి ఈ వ్రతం చేసుకుని అప్పుడు పరమేశ్వరుడు కరుణ ఇచ్చి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు సుహ దేవి నీకే కోరిక కావాలి చెప్పమ్మా పార్వతీదేవి జగన్మాత అంటే, అప్పుడు ఆ అమ్మవారు అన్నది అమ్మవారు అన్నారు, నీలో సగం నాకు కావాలి, నీకెంత దైవభక్తి ఉందో భక్తులు నన్ను కూడా అలాగా పూజించాలి, నువ్వు నేను ఒకటే కదా స్వామి, నీ సగం భావం నాకు కావాలి అన్నది పర పార్వతీదేవి పరమేశ్వరుడికి. అప్పుడు తదాస్తు అన్నారు. అప్పుడు నుంచి పార్వతీ పరమేశ్వరుడు సృష్టికి రయాకియ, వీళ్ళిద్దరూ సృష్టికి తల్లి తండ్రి. ఆయనకి తండ్రి లేకపోయినా మనందరికీ తల్లి తండ్రి ఆలే. అప్పుడు నుంచి ఈ కేదార వ్రతం పక్క పక్కన కూర్చుంటారు. భర్త ఇది దంపతులు చేసుకోవాలి. దంపతులు అంటే భర్త భార్య చేసుకోవాలి, భార్య లేకపోతే భర్త అయినా చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. అందరికీ పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతారు, కళ్యాణం అవుతుంది, అందరికీ సమస్యలు ఆ పార్వతీ పరమేశ్వరుడు తీరుస్తారు. కార్తీక మాసం అంటే ఈ కుమారస్వామి మాట. కార్తీక కార్తీక అంటే కుమారస్వామి. కార్తీక మాసం విష్ణుమూర్తికి శివుడికి ఇష్టమైన మాసం ఇది. ఈ కార్తీక మాసంలోని చేసుకుంటే ఈ ఈ సోమవారం ఈ సోమవారం మొదటి సోమవారం ఒక వ్రతం చేసుకోవాలి. ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళానికి ఫస్ట్ ముగ్గు పెట్టుకొని బియ్యం వేసుకొని ఆ పసుపు కుంకుమ వేసుకొని కొబ్బరికాయ కొట్టి పరగొట్టి ఈ మూడు మూడు కొబ్బరికాయ అంటే శివుడు మూడు కళ్ళుతో ఉండి కొబ్బరికాయ మూడు ఒత్తులతో దీపం పెట్టుకోవాలి. ఆరు ఒత్తులు వేసుకొని అందులో నువ్వులు నువ్వుల నూనె వేసుకోవాలి. నువ్వుల నీరు వేసుకొని ఆ దీపం వెలిగించుకుంటే ఇంట్లోని ఈరోజు ఆరున్నర లేకపోతే ఎనిమిదిన్నరకి వెలిగించుకుంటే మీరు ఒకే కోరిక కోరుకోవాలి. ఆ కోరిక వారం రోజుల్లోని ఆ పరమేశ్వరుడు మీ కోరిక సిద్ధిస్తాడు. పరమేశ్వరుడు దయ మీకు మీ కుటుంబానికి ఉంటుంది. ఇది చాలా మంచిది. ఈ నాలుగు సోమవారాలు వచ్చాయి. ఈ సోమవారం చేసుకుంటే మంచిది. ఆ పరమేశ్వరుడు అనుభవం మీకు ఎప్పుడూ ఎల్లారా ఉంటుందని. లోకా సమతాసు కుణభవంత్ అంటే లోకానికి ప్రతి దీవి ఆయనే తల్లి తండ్రి, అన్నీ ఆయనే చూసుకుంటున్నారు కాబట్టి అందరూ బాగుండాలని కోరుకోవాలి. కోరుకుంటే ఆ భగవంతుడు అనుగ్రహం మాకు ఉంటుంది ఉండాలి. ఏంటంటే భక్త ప్రజలకి భక్తులకి భక్తి తగ్గిపోతుంది. భక్తి తగ్గిన వల్ల ఈ కార్తీక మాసం వల్ల ఇంకా భక్తి పెరుగుతుంది. పెరిగిన వల్ల వాళ్ళ కోరికలు మంచిగా జరుగుతాయి. వాళ్ళకు అనుకున్నన్ని ఆ స్వామి అనగా ఉంటుంది. ఈయన విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఈయనకి అలంకారం ఉండాలి, ఈయనకి అభిషేకం ఉండాలి. ఏమీ లేకపోతే ఒక చెంబుతో నీళ్ళేసినా ఆ పరమేశ్వరుడు బోరాశంకరుడు అంత రాక్షసులకే వరం ఇస్తున్నారు, మనకు వరం ఇవ్వడా ఆ పరమేశ్వరుడు? ఆయన అందరికీ మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి. ఆయన భగవంతుని అనుభవం ఎప్పుడు మనకు ఉండాలి. నేనే కోరుకుంటున్నాను. ఏమంటే భిక్షదేవతలు అమ్మా నాన్న, ఆ తల్లి తండ్రికి పూజించిన వాళ్ళు, సకల దేవతలు పూజించిన వాళ్ళు. ఆ పా గణపతే చుట్టూ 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 తిరిగారు. అమ్మ విన పార్వతీ పరమేశ్వర చుట్టూ తిరిగారు. ఆ గణపతి మూడు చుట్టూ తిరిగారు. మూడు చుట్టూ తిరుగుంటే గణపతి ఒక బొజ్జుగా ఉంటాడు, పొట్ట ఎక్కువ ఉంటుంది గణపతికి, తిరగలేడు, ఉండలేడు. అప్పుడు ఋషి అన్నాడు, నారదుడు, ఏవో గణపతి నువ్వు వెళ్ళు, నువ్వేమి ఎక్కడే ఉన్నావు. అప్పుడు పరమ పార్వతి పరమేశ్వరుడు, భిక్షదేవతలు అమ్మా నానే కదా, అమ్మా నాన్న చుట్టూ మూడు చుట్టూ తిరుగుతాను. కుమారస్వామి నెమలి మీద వారం మీద వెళ్ళిపోయాడు. అప్పుడు వినాయకుడు మూడు చుట్టూ తిరిగాడు. ఒక్కొక్క చుట్టుకి ఒక ఒక తిరగడంతో వైకుంఠం వెళ్ళాడు. రెండోసారి బ్రహ్మలోకం వెళ్ళాడు. అన్ని లోకాలు తిరిగాడు వినాయకుడు. అంత మించిన తల్లిదండ్రులు మించిన దైవం లేదు. అప్పుడు పరమేశ్వర అప్పుడు కార్తికేయ అన్నాడు, అన్నా నువ్వు ఎలాగెళ్ళావు? అప్పుడు గణపతి అన్నాడు, కుమారస్వామి కుమారా, భిక్షదేవతలు అమ్మానానే కదా, వాళ్ళలోనే ఎన్నో తీర్థాలు ఉన్నాయి. భిక్ష తల్లి భిక్ష ఇది ఈ కాలానికి ఈ మా కార్తీక మాసానికి ఆలే ఎక్కువ అధిపతి, సృష్టికి తల్లి తండ్రి ఆలే. అప్పుడు తల్లి తండ్రిని మించిన దైవం. అప్పుడు కుమారస్వామి, అన్నా నన్ను మన్నించు, భిక్షదేవతను అమ్మా నాన్న అనుకోలేదు, ఇప్పుడు నుంచి నేను అమ్మా నాన్ననే పూజిస్తా. ఎవరైనా అమ్మా నాన్న తర్వాత ఏ భగవంతుని చెప్పండి. మాతృ దేవోభవ అంటే తల్లి, పితృ దేవోభవ అంటే తండ్రి, ఆచార్య దేవో అంటే గురువు. గురువుని, తల్లిని, తన్నిని, తండ్రిని పూజించినోళ్ళు వాళ్ళకి సకల దేవతలు అనుభవం ఉంటుంది, పార్వతీ పరమేశ్వర అనుభవం ఉంటుంది. ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. నాలుగు సోమవారాలు వచ్చాయి ఈ కార్తీక మాసంలోని. ఎనిమిదిన్నరకి ఇది నేను చెప్పింది చేసుకోండి. మీ ఒకే కోరిక తీసుకోండి, ఒక పళ్ళెం తీసుకోండి, పళ్ళెం తీసుకోండి, ఫస్ట్ ముగ్గేసుకోండి.
బియ్యం వేసుకోండి. ఆ బియ్యం పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ రెండు చక్కెర కొట్టండి. మూడు కళ్ళు ఉండిన కొబ్బరికాయ మూడు దీపాలు పెట్టండి. ఒక్కొక్క ఒత్తు రెండు ఒత్తులు రెండు ఒత్తు మొత్తం ఆరు ఒత్తులు పెట్టి నువ్వు నూనె పెట్టుకొని కొద్ది బెల్లం ముక్క పెట్టి వెలిగించండి. ఒక కోరిక అనుకోండి. ఎనిమిదిన్నరకి కో ఇది చెయ్యండి. ఇది చేస్తే మీకు ఇంట్లో ఆ పార్వతీ పరమేశ్వరుడు అనుభవం మీకు ఎప్పుడు ఉంటుంది. ఒకే కోరిక కోరుకోవాలి. ఈ కోరిక చూసుకుంటే అన్నిటికీ మంచిది ఉంటుంది. ఈ పార్వతీ పరమేశ్వరుడి భిక్ష దేవతలు ఈ ఏదైనా ఆ తల్లిదండ్రుల తర్వాతే ఇది ఏదైనా మనం చేసుకో అంత గణపతే పార్వతీ పార్వతీ పరమేశ్వరుడు చుట్టూ తిరిగారు మనం ఎంత. అందుకనే భిక్ష దేవతలు అమ్మా నాన్న అమ్మా నాన్న ఎవరికి దూషించకండి. మీరు అమ్మని పూజించండి, తండ్రిని పూజించండి. నాన్నకి అంత లేకపోయినా అమ్మకే అంత ఉంటుంది. తొమ్మిది నెలలు మోసి అమ్మ అక్కడ దాకా యమలోకం వెళ్ళిపోద్ది. అప్పుడు బిడ్డ బయటకు వచ్చినప్పుడు ఆ బాధను మర్చిపోద్ది. తల్లి తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన దైవం లేదు. తండ్రి నిచ్చిన అమ్మ దైవం. నేనేమని చెప్తున్నానంటే మీరు అందరికీ ఇదే చెప్తున్నాను, మీరందరూ తల్లి తండ్రిని మించిన దైవం లేదు. ఆ పార్వతీ పరమేశ్వరుడు పూజించండి. ఆయన పూజించిన వాళ్ళు ఎప్పుడు భగవంతుడు నమ్మినోడు ఆయనే ఆయనే దారి చూపిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు అంటే లోకంలోని ప్రతి జీవి ఆయన కరుణ ఉండాలి, ఆయన కరుణ కటాక్షం ఉండాలి, మీ అందరికీ ఉండాలి. నేను చెప్పింది ఎనిమిదిన్నరకి చెయ్యండి, మంచిగా ఉంటుంది. ఒకే కోరిక కోరుకోండి. శ్రీమాతే నమః. అందరికీ నేను ఇదే చెప్తున్నాను, అందరూ బాగుండాలని కోరుకోండి. ఆ భగవంతుడు మనకి ఆయన అనుభవం ఉంటుంది.